అలా ఇప్పుడు తెలంగాణలో బీసీ సీఎం ప్రకటన మీద మీ స్పందన ఏమంటారు?
ముఖ్యంగా ప్రజల ఏదైతే ఆకాంక్ష ఉంటుందో, ప్రజలకు ఏదైతే తలుసుకుంటారో దాన్నే పార్టీలు, వివిధ పార్టీలు ఆచరిస్తాయి. ఈరోజు మనం తెలంగాణ కోసం, తెలంగాణ కావాలనుకున్నాం, తెలంగాణ కోసం ఉద్యమించినాం, తెలంగాణ వచ్చింది. తర్వాత ఎవరు రాజ్యం వెళ్తారు అనేది అది తర్వాత విషయం. ఇప్పుడు ఆ విషయం అయిపోయిన తర్వాత ప్రజల లోపల పెద్దగా చర్చ ఉన్న విషయం ఏంటంటే ఒక్కసారైనా బీసీ సీఎం కావాలనేది ప్రజల ఆకాంక్ష.
అవును.
ఎన్నో సంవత్సరాలుగా, డెబ్బై సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన నుంచి కూడా ఇప్పటివరకు ఒక్క బీసీ సీఎం కూడా కాలేదు. మరి ఒక్కసారైనా ఒక బీసీ సీఎం కావాలనేది ప్రతి పార్టీలో ఉన్న బీసీ నాయకులకు ఉన్న కోరిక. అది బీసీలకు ఉన్న కూడా పెద్ద కోరిక ఏదైనా ఉంది అంటే అది సీఎం పదవి.
ఓకే. ఓకే.
మినిస్టర్లు చేసారు, ఎమ్మెల్యేలు చేసారు, ఎంపీలు చేసారు, రాజ్యసభ చేసారు, అన్నీ చేశారు. కానీ ముఖ్యమైన పదవి, ముఖ్యమంత్రి పదవిని బీసీలకు ఇప్పటివరకు ఎవరు కూడా ఏ పార్టీ కూడా ఇవ్వలేదు.
ఓకే.
ఎందుకు ఇవ్వలేదంటే ఆ పార్టీలకు ఉన్న విధానం, ఆ పార్టీలో ఉన్న నాయకత్వం, ఆ పార్టీలో ఉన్న కుటుంబ పాలన వాళ్ళు వాళ్ళ చేతులలో పెట్టుకొని బీసీలకు ఎక్కడ కూడా ఆస్కారం ఇవ్వలేదు. కాబట్టి మళ్ళీ దీన్ని ప్రజలలో ఉన్న ఇంత పెద్ద ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని ఈ ఈరోజు కేంద్ర బీజేపీ పార్టీ, సెంట్రల్ పార్టీ ఈ యొక్క మంచి నిర్ణయం తీసుకున్నందుకు ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. ముఖ్యంగా మేము బీజేపీ ఉన్నందుకు మేము అదృష్టంగా భావిస్తున్నాం. మరి బీజేపీలో ఈ యొక్క అవకాశం రావడం అనేది బీజేపీ పార్టీకి ఒక్కదానికే సాధ్యం, వేరే పార్టీలలో సాధ్యం లేదు. కాబట్టి ప్రజలంతా కూడా ఓటు వేసేటప్పుడు బీసీ సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఏ పార్టీలో ఉన్నా ఒకసారి బీసీ సీఎంకు ఓటేయండి. మరి బీసీ సీఎం కావాలంటే మళ్ళీ బీజేపీ పార్టీలో పెట్టిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు గెలవాలి. మరి వేరే దాంట్లో ఉన్న బీసీలకు వేస్తే నిష్ప్రయోజనం, వాళ్ళు పోయి ఓసీలను వాళ్ళని వీళ్ళని సీఎంగా చేస్తారు. కాబట్టి మీరు ఒక్కసారి ఎవరికి పెట్టినా సరే బీజేపీ ఎమ్మెల్యేను అత్య అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి గవర్నమెంట్ ఫామ్ చేసే అన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినట్టయితే ఇక్కడ పక్కా బీసీ సీఎం అవుతాడు. మరి మన ఆకాంక్ష కూడా నెరవేరుతుంది. బీసీలకు ఉన్న మంచి రాబో రోజులలో మంచి మంచి నిర్ణయాలు జరుగుతాయి. మరి పాలన కూడా మంచి మంచి పాలన ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజే బీజేపీ.
ఓకే. మీరు అంటున్నారన్న ఓకే బీసీలు సపోర్ట్ చేస్తే వస్తుందని చెప్పేసి అని అంటున్నారు కదా. మరి బీసీ ప్రజలు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు, వర్గాలు కావచ్చు, మరి ఎలక్షన్ టైంలో బీజేపీకి బీసీ సీఎంకి సపోర్ట్ చేస్తారా? మద్దతు ఉంటుందా?
మద్దతు కూడగడతాం, మద్దతు కూడగట్టడానికే మేము అభ్యర్థిస్తున్నాం, ఇక్కడ నుంచి అర్జిస్తున్నాం.
నెల రోజుల్లో.
మరి ఇంతకుముందు ఏదైతే బీసీ ఉద్యమాలు చేసిన ఉద్యమ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకతాటిపైకి తీసుకొచ్చి బీసీ జేఏసీని చేసి వాళ్ళ ద్వారా కింది లెవెల్లో బీసీల కింది లెవెల్లో ఇంటింటికి కూడా ప్రచారం నిర్వహించి ఈ ఓట్లను సమీకరించి ఈసారి బీసీ సీఎంను సాధిస్తాం.
ఓకే. మరి ఈ నెల రోజుల్లో ఎలక్షన్ సమయం దగ్గరకు వచ్చింది. నెల రోజుల్లో ఇప్పటికి కూడా పూర్తిగా ఇంకా క్యాండిడేట్ల లిస్ట్ కూడా రాలేదు. మరి మీ పాత్ర ఎలా ఉంటుంది అనుకోవచ్చు? మరి బీజేపీ పాత్ర తెలంగాణలో ఎలా ఏ విధంగా పనిచేయవచ్చు మరి ఈ నెల రోజుల్లో?
ఇప్పుడు ముఖ్యంగా దేశం ప్రపంచం పెద్దగా ఉన్నా కూడా సోషల్ మీడియా ద్వారా చాలా చిన్నగా అయిపోయింది. నెల రోజులు అనేది కూడా చాలా పెద్ద సమయమే, చిన్న సమయం కాదు. ఇప్పుడు మనం ఒక మాట్లాడేది ప్రపంచం మొత్తం సెకండ్లలో తెలిసిపోతుంది. ఈరోజు అందరి చేతులలో ఫోన్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు అన్నీ కూడా, ట్విట్టర్లు అందరు కూడా అకౌంట్లలో ఉన్నారు. మరి చిన్న చిన్న లేబర్ పని చేసుకుంటే వాళ్ళు కూడా ఏమవుతుందో అనేది టీవీలలో అందులో చూస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ వాదం అనేది అతి తొందరలో ప్రజలలో స్ప్రెడ్ అవుతుంది, ప్రజలకు తెలిసిపోతుంది.
హ్మ్.
మేము కూడా దానికి గ్రౌండ్ లెవెల్లో వెళ్తాం, ప్రజలలో మీటింగ్లు పెడతాం, దాంట్లో చర్చలో పాల్గొనేటట్టు చేస్తాం.
ఓకే.
దీన్ని ఖచ్చితంగా ఓట్లు రాబట్టుకొని సీఎం బీసీసీఎంను సాధిస్తాం.
హ్మ్. ఓకే. డెబ్బై ఏళ్లలో చూసుకుంటే అన్న ఇప్పుడు రెడ్లు కావచ్చు, కాపులు కావచ్చు, వెలమలు కావచ్చు, ఏదైనా కానీ చాలా వరకు ఆఖరికి కూడా చూసుకుంటే ఒక ఎస్సీకి కూడా ఒకసారి ముఖ్యమంత్రి పదవి వచ్చింది. ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత బీజేపీ దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, ఇప్పుడు బీసీసీఎంకి ఈ ప్రకటన సంచలన తీర్పు తీసుకొచ్చింది కాబట్టి ఎలా అనిపిస్తుంది అనుకోవచ్చు మరి?
ముఖ్యంగా మీరు అన్నట్టు రెడ్లు కావచ్చు, వెల్మలు కావచ్చు, చౌదరీలు కావచ్చు, ఇంకా ఏదన్నా అప్పర్ కమ్యూనిటీ ఎవరన్నా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి.
హ్మ్.
ఎందుకంటే అందరికీ అవకాశం ఇచ్చినాం, మీరందరూ సీఎం కానికే మా బీసీ ఓట్లే పడ్డాయి, మా బీసీలు ఓట్లు వేస్తేనే మీ అందరూ సీఎం అయ్యారు. కాబట్టి మీ అందరూ కూడా ఒకసారి అరే బీసీ సీఎం అయితే ఏంది, ఒకసారి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం అనే ఒక దృక్పథంతో, ఒక మంచి మానవత కోణంతో మీరు ఆలోచన చేయాలి. దానికి మీరు కూడా సపోర్ట్ చేసి దగ్గరుండి ఓట్లు వేయించే బాధ్యత కూడా మీరే తీసుకోవాలని చెప్పి కూడా నేను మీ ద్వారా వాళ్ళకి చెప్తున్నాను.
ధన్యవాదాలు అన్న. Thank you.
Thank you.